త్రేతాయుగంలో ఒక పావనమైన క్షణం. మహర్షి వాల్మీకి తన ఆశ్రమంలో ధ్యానం చేస్తున్నారు. అటవీ నిశ్శబ్దం, పక్షుల కిలకిల రావాలు, గంగా నది జలధ్వని ఆ వాతావరణాన్ని దివ్యంగా మార్చాయి. అందులో ఒక ప్రకాశవంతమైన కాంతి ఆశ్రమాన్ని నింపింది. అది ఎవరో కాదు, సృష్టికర్త బ్రహ్మదేవుడు. వాల్మీకి లేచి నమస్కరించారు. బ్రహ్మదేవుడు అన్నారు, ఓ మహర్షి, నీ నోట నుండి పుట్టిన ఆ శ్లోకం కేవలం శోకమే కాదు, అది కవిత్వానికి ఆది. ఇప్పుడు నువ్వు ఈ కవిత్వంతో ఒక మహాకావ్యం రచించాలి. అది రాముని కథ. రామ జననం నుండి ఆయన బాల్యం, సీత కళ్యాణం, వనవాసం, రావణ సంహారం, రామరాజ్యం అన్నీ నీ శ్లోకాల్లో వినిపించాలి. నీ వరప్రసాదంతో నీ రచన శాశ్వతం అవుతుంది. నీవు రాసినది యథార్థమే అవుతుంది. రాముని ధర్మం, ఆయన త్యాగం, ఆయన మర్యాద అన్నీ నీ పదాలతో యుగ యుగాల పాటు నిలిచిపోతాయి. బ్రహ్మ వాక్యాలను విన్న వాల్మీకి ఆనందంతో నిండిపోయాడు. ఆయన గ్రహించాడు, ఇది తన జీవితానికి ఉద్దేశం. అలా నిర్ణయించుకున్నాడు, నేను శ్రీరాముని గాథను శ్లోకాల్లో రాస్తాను. ఆ క్షణమే జన్మించింది రామాయణ మహాకావ్యం.